మీరు మ్యారేజ్ చేసుకున్నది టూ థౌజండ్ ఎయిటీన్‌లో. టూ థౌజండ్ ట్వంటీలో బాబు పుట్టాడు.
Yes ma'am.
ఒక టూ ఇయర్స్‌కి లాక్‌డౌన్ వ్యవహారం స్టార్ట్ అయిపోయింది. Two thousand twenty two వరకు కలిసున్నారా?
Yes ma'am. ట్వంటీ టూ వరకు మ్యామ్.
ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కలిసున్నారు అతనితో.
ట్వంటీ టూ వరకు కలిసే ఉన్నాం. Yes ma'am.
ఆ! ఓకే. సో, ఇక్కడ ఈ ప్రా ఈ ఫోర్ ఇయర్స్‌లో అతనికి ఫైనాన్షియల్‌గా అప్పులు బాగా ఎక్కువున్నాయా?
అప్పులు అనేది అసలు అసలు ఆయనది ఏంటో అర్థం అవ్వట్లేదు మ్యామ్.
ఈ అతనేం వర్క్ చేస్తాడు?
ఎన్ని లాక్స్ ఆఫ్ మనీ.
మీ
ముందు అవినాష్ డిగ్రీ కాలేజ్ లో చేశాడు మ్యామ్ తిను, ఎల్వి నగర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేసి జాగృతి డిగ్రీ కాలేజ్ లో నా మెమోస్ కూడా తీసుకొని నన్ను కూడా బాగానే పెట్టుకున్నాడు. ఆ సెప్టెంబర్ ఆ, అతనికి థర్టీ ఫైవ్ వస్తుంది మ్యామ్.
ఎంత సాలరీ వస్తదమ్మా అతనికి?
మళ్ళీ ఇంకా వాళ్ళ ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పుకుంటాడు ఆయన.
హ్మ్.
సో నియర్ గా ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ వరకు వస్తుంది మ్యామ్.
ఓకే. ఆస్తులేమన్నా ఉన్నాయమ్మా వాళ్ళకి?
ఆ, ఆస్తులు అన్నట్టుగా పెద్దగా ఏం లేవు మ్యామ్. కాకపోతే ఈయన డబ్బులు మాత్రం ఈయన దగ్గర ఎక్కడనో సేఫ్ సైడ్ గా పెట్టుకున్నాడు.
మరి ఏం చూసి ఇరవై మూడు లక్షలు ఇచ్చారమ్మా మీరు? ఇంట్లో వాళ్ళు, మీ పిన్నులు, వీళ్ళు, వాళ్ళు ఏం చూసి ఇచ్చారు ఇంత డబ్బు?
ఆహా బ
ఎక్కడి నుంచి వస్తాయి అనుకున్నారు ఇవన్నీ?
లేదు మ్యామ్, బడంపేటలో ఆ బడంపేటలో మేము ఇల్లు చూసాం మ్యామ్.
ఆ!
సో దానికి ఫిఫ్టీ థౌసండ్ పే కూడా చేసాము. ఆ రిసిప్ట్ కూడా నా దగ్గర ఉంది.
ఆ!
ఆ ఫిఫ్టీ థౌసండ్ పే చేసిన తర్వాత డాడీకి వచ్చిన అమౌంట్ ఉంటది కదా, ఫస్ట్ అడ్వాన్స్ మాకే ఇచ్చిండు. దాన్ని నెక్స్ట్ డేనే పోయి కట్టేస్తామా అనేసరికి ఈయన ఎటో వెళ్ళిపోయిండు మ్యామ్. ఫిఫ్టీ థౌసండ్ పే చేసిన తర్వాత
కాదమ్మా. ఇప్పుడు మీరు చెప్తున్న దానికి నాకు లాజిక్కే సెట్ అవ్వట్లేదు. ఫోర్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్‌లో అతనికొచ్చేదే ఇరవై ముప్పై వేలు. ఇంటి దగ్గరేవో ట్యూషన్స్ చెప్తాడు.
ఆ మ్యామ్.
అవి ఇంటి ఖర్చులకే సరిపోతాయి. మీరు మీరు చెప్పిన డౌరీ ఏదైతే ఉందో అది స్త్రీధనం. ఉన్న హ ఇస్తానన్న హౌసు లేదా ల్యాండ్ ఏదైతే ఉందో మీ పేరు మీద ఇచ్చారు. గోల్డ్ ఏదైతే ఉందో మీ దగ్గరే ఉంది. మీ పేరు మీద ఉన్నాయి. అవి తీసుకెళ్ళి మధ్యలో ఒకసారి తాకట్టు పెట్టాడు.
ఆ మ్యామ్.
ఎందుకు అంటే ఇంటి అవసరాల నిమిత్తం. సరే నువ్వేదైనా లాస్ అయితే ప్ర గోల్డ్ లాస్ అవుతావు. మళ్ళీ ఇరవై మూడు లక్షలు అందరి దగ్గర నుంచి తెచ్చి ఆయనకివ్వాల్సిన అవసరం ఏముంది?
ఆ మ్యామ్.
ఆ ఇల్లేదో కొనడానికి అంటున్నావు. ఆ రకంగా చూసినా ఒక రెండు మూడు లక్షలు టోకెన్ అమౌంట్, అగ్రీమెంటు కలిపి. ఇరవై మూడు లక్షలు ఏ రకంగా ఇచ్చారు? మళ్ళీ దానికోసం ఆల్రెడీ పెద్ద పెద్ద గొడవలవుతున్నాయి. ఇళ్ల మీదకెళ్ళి పంచాయతీలు పెడుతున్నారు. అతనేమో పిల్లోడిని చూడట్లేదండి అంటున్నావు. పిల్లోడిని చూడడానికి బయట బయట తిరుగుతుంటేనేమో బయట ఊరుకోవట్లా. నువ్వు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చావా?
ఆ మ్యామ్ ఇచ్చాను.
ఎక్కడుంది? ఎక్కడ రిజిస్టర్ అయింది కంప్లెయింటు?
ఇది మలక్పేటలో అయింది మ్యామ్. మళ్ళీ ఇక్కడ
ఎంత కాలం అయింది? ఎఫ్ఐఆర్ అయిందా?
ఆ ఎఫ్ఐఆర్ రీసెంట్ గా ఏప్రిల్ మంత్ లో అయింది మ్యామ్.
ఆ! ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఒక్కసారి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత, ఆ matter full and final settlement అవ్వకుండా అంటే మీరిద్దరూ కలిసి ఉండడానికన్నా కౌన్సెలింగ్ జరగాలి. లేదా మీ ఇద్దరు ఏదైనా మ్యూచువల్‌గా ఒక అగ్రీమెంట్ అనుకోని విడిపోవడానికన్నా జరగాలి. మీరేమో కలిసుందాం అనుకుంటున్నారు.
మ్యామ్.
ఆయనేమో ద మీరు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిపోయారు కాబట్టి, ఇలాంటి అమ్మాయి నాకు అవసరం లేదండి. నేను లీగల్‌గానే చూసుకుంటానని ఆయన స్టాండర్డ్‌గా కూర్చున్నాడు. మీరు ఆల్రెడీ ఇక తప్పక తప్పని పరిస్థితుల్లో మీరు ఎఫ్ఐఆర్ చేయించారు.
ఉమ్, ఉమ్.
ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో ఔట్ ఆఫ్ కోర్ట్ అతను తీసుకెళ్తాను, నా భార్య పిల్లలు నాకు కావాలి అనకుండా ఫోర్సిబుల్‌గా కాపురాలు చేయించడం ఎవడి వల్ల కాదు.
ఆ
ఎందుకు అంటే Already మీరు కేసు వేయడానికంటే ముందే అతను చేసిన అప్పులు గాని, మిమ్మల్ని హింసించి మా మానసికంగా, శారీరకంగా మిమ్మల్ని హింసించినయి గాని భరించలేకే కదా బయటకొచ్చారు.
Yes ma'am. అవును మ్యామ్.
భరించలేకే మీరు కేస్ ఫైల్ చేశారు. అటువంటప్పుడు అతను నాకు భార్య కావాలండి అంటే నువ్వేదైనా కండిషన్‌లు పెట్టావనుకో, ఆ కండిషన్‌లు యాక్సెప్ట్ చేసి నీకు నచ్చినట్టుగా మారటానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇక్కడ అబ్బాయి నాకు వద్దు మొర్రో అనుకుంటున్నాడు.
మ్యామ్.
ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దాకా ఎళ్ళింది. వెళ్ళనివ్వండి. ఏం చేసుకుంటదో చేసుకోనివ్వండి.
మ్యామ్.
ఎప్పుడు తేలుతదో తేలనివ్వండి. నాకిప్పుడు డైవర్సు అవసరం లేదు. ఈ అమ్మాయితో కాపురము అవసరం లేదు. సరదాగా కోర్టుల చుట్టూ తిరుగుతానని ఫిక్స్ అయిపోయాడు. అలాంటి వ్యక్తితో ఇప్పుడు నీకు ఏ రకంగా మీరు చెప్తున్న ఇరవై మూడు లక్షలు గాని, మళ్ళీ ఇళ్ళకెళ్ళి దౌర్జన్యం చేయడం, అప్పులు అడగడం, కుదిరితే వాళ్ళు కూడా మీ మీద ఒక కేసేస్తారమ్మా.
Yes ma'am.
ఎప్పుడు కూడా ఇళ్ల మీదకి అప్పుల కోసం అని చెప్పి మీ అప్పులు తీర్చమని అడిగే రైట్స్ అలా ఇళ్ల మీదకెళ్ళి దౌర్జన్యం చేయొద్దు.
ఆహా లేదు మ్యామ్, వద్దని కూడా చెప్పాము. సో మా డాడీ మా పెద్దవాళ్ళు ఏమన్నారు తెలుసా, ఇప్పటి వరకు అయిపోయింది.
మీకు పోలీస్ స్టేషన్‌లో క ఒక్క నిమిషం అమ్మా. మీరు కేస్ పెట్టినాక పోలీస్ స్టేషన్‌లో కౌన్సెలింగ్ అయ్యుంటది కదా!
ఆహా కాలేదు మ్యామ్, ఇద్దరికి కూర్చోబెట్టి అయితే కాలేదు,
ఎందుకని మీరు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలే? ఎందుకని?
కాలేదు మ్యామ్. ఏమంటారు, డైరెక్ట్ అసలు ఎఫ్ఐఆర్ అయ్యింది, వాళ్ళని పిలిచి మాట్లాడారు. కాకపోతే అక్కడ కూడా అగ్రి చెయ్యట్లేదు అన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
అహా! అసలు మీరు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలేదు?
సో ఆయనకి ఇంట్రెస్ట్ లేదు అన్
వాళ్ళు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలేదు మీరు?
కౌన్సిలింగ్ అసలు మాకు చెప్పలేరు మ్యామ్.
ఓకే.
అసలు కౌన్సిలింగ్ అన్నదే మాకు చెప్
మీకక్కడ మిస్ అయిపోయిందమ్మా. యాక్చువల్‌గా మీకు కాపురం కావాలి అనుకుంటే ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లెయింట్ ఇచ్చినప్పుడు ఉన్న రూల్స్ ప్రకారం ఖచ్చితంగా కౌన్సెలింగ్స్ జరుగుతాయమ్మా. మరి మీరేమన్నా లాక్‌డౌన్‌లో కంప్లెయింట్ ఇవ్వడం వల్ల అలా జరిగిందా ఏంటనేది నాకర్థం కాలే. మీరు కంప్లెయింట్ ఇచ్చి ఎంత కాలం అయిందమ్మా?
మొన్న రీసెంట్ గా ma'am two thousand twenty three ఏప్రిల్లోనే ఇచ్చాను.
ఆ! ఏప్రిల్‌లో కౌన్సెలింగ్స్ ఉన్నాయి కదమ్మా! న ఏవండీ నాకిట్లా నా భర్తతో ఇట్లా హెరాస్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ తగ్గించి ఆయనకి కాస్త గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సెలింగ్ ఇవ్వండి. మా ఇద్దరిని కలపండి అని కదా నువ్వు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వాలి.
ఎస్ మ్యామ్, నేను దానికి కూడా రెడీ అయ్యాను.
అలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా భరోసాకి గాని, వుమెన్స్ పోలీస్ స్టేషన్‌కి గాని పంపించి మీకు కౌన్సెలింగ్ ఇప్పిస్తారు. ఆ కౌన్సెలింగ్ రెండు, మూడు కౌన్సెలింగ్స్ ఉంటాయి.
లేదు మ్యామ్.
కౌన్సెలింగ్ ఫెయిల్ అయితే మళ్ళీ నీకు ఆప్షన్ ఇస్తారు. అమ్మ నువ్వు మరి కేస్ పెడతావా? కాస్త గ్యాప్ తీసుకుంటావా అని.
ఓకే, కానీ మాకైతే
అప్పుడు నువ్వు కేస్ పెడతానండి అన్నాక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతది. వన్స్ ఒకసారి ఎఫ్ఐఆర్ అయినాక మీరింకా లీగల్‌గా చూసుకోవాల్సిందే తప్ప కౌన్సెలింగ్‌లనేవి ఆ కేస్‌లో జరగవు. సరే అది ఇప్పుడు రీసెంట్‌గా ఎఫ్ఐఆర్ అయిపోయింది.
okay ma'am.
అతనేదో ఇక ఏదో మాల్‌కొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు షికార్లకి.
Yes ma'am.
అప్పుడైనా మీరిద్దరూ మీ ర్యాపో ఏదో మెయింటైన్ చేసుకొని కలిసిపోవచ్చు కదా మీ ఆయనతో.
అది కూడా చెప్పాను మ్యామ్. నాకు సిచ్యువేషన్ ఏంది వినయ్, ఇప్పుడు ఏమంటారు బాబు ఫ్యూచర్ ఏంటి అంటే పక్కన
ఏంటి బాబు అసలు బా బాబు గురించి బ డాక్టర్స్ ఏం చెప్తున్నారమ్మా? నడవలేడు, మాట్లాడలేడు అంటున్నారు మీరు.
డాక్టర్స్ అంటే తనకి అంటే ఫ్యూచర్ లో వస్తది, కాకపోతే మెడిసిన్ అయితే వాడాలి. ఏ ఏఎఫ్ఓ షూస్ కూడా ప్రిఫర్ చేశారు మ్యామ్. సో ఈయనకి ఎక్కడ అంటే ఇప్పుడు స్వీకార్ ఉపకార్ దాంట్లో చూపించండి, మంచి మంచి హాస్పిటల్లో చూపించండి అంటే నేను రెయిన్బో హాస్పిటల్ చూపిస్తున్నాను మ్యామ్, లోకేష్ లింగప్ప సార్ దగ్గర.
ఓకే అమ్మా. ఎట్లా ఎందుకంటే కొంచెం చిన్న పిల్లోడు కాబట్టి ఇప్పుడు ట్రీట్మెంట్లు కరెక్ట్‌గా వెళ్తే ఆ బోన్స్ అవన్నీ స్ట్రాంగ్ అవుతాయి. పిల్లోడు నడవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఎస్ మ్యామ్,
ఈ టైంలో మీరిద్దరూ విసుక్కుంటూ, పోట్లాడుకుంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అది ఇంకా పిల్లోడి మీద ఎక్కువ ఎఫెక్ట్ పడతది.
బాగా ఇంపాక్ట్ పడుతుంది మ్యామ్.
అవునమ్మా. మీరు గ కనీసం ఆ మాల్స్‌కి వెళ్ళినప్పుడు పిల్లోడి గురించన్నా ఆలోచించమని అనొచ్చు కదమ్మా!
సో మా పెద్దవాళ్ళు కూడా చెప్పారు మ్యామ్, నేను అది కూడా చెప్పాను మ్యామ్. వాళ్ళని ఎంత రిక్వెస్ట్ గా చూపిస్తున్నాం కానీ అసలు వినట్లేదు మేడం. అసలు ఆయన ఇంటెన్షన్ ఏముందో అసలు ఎవ్వరికి చెప్పట్లేదు ఆయన.
ఇంటెన్షన్ ఏముందమ్మా? ఇప్పుడు నేనే చెప్తున్నాను గదా! అతనికి నువ్వు అవసరం లేదు.
Yes ma'am,
ఆ! అతను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాడు. ఎందుకంటే పిల్లోడు కావాలి, భార్య కల కావాలి అనుకునేవాళ్ళు ఇలా బిహేవ్ చేయరమ్మా. నువ్వు ఆల్రెడీ నువ్వేదో గొడవలోనో, కంగారులోనో, ఎమోషనల్‌లోనో నీకు జరిగిన హెరాస్మెంట్‌కి నువ్వు కేస్ పెట్టేసావు.
అవును మ్యామ్.
అది నువ్వు కావాలని పెట్టలేదన్న సంగతి వాడికి తెలియట్లా. నువ్వు ఆ హడావిడిగా పెట్టేసావు. నువ్వు కౌన్సెలింగ్ కోసం వెళ్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు ఒక రకంగా. అసలు counselling ఒకటి ఉంటదనేది కూడా నీకు ప్రాపర్‌గా ఎవరు గైడ్ చేయలేదు.
ఎస్ ma'am,
దానివల్ల ఏంటంటే అది ఫెయిల్ అయింది.
తెలియలేదు ma'am.
ఆటోమేటిక్‌గా కేస్ రిజిస్టర్ అయింది. కేస్ రిజిస్టర్ అయినాక నువ్వెంత నేనెంత అన్నట్టే ఉంది అతని బిహేవియర్. ఆ! సో, ఇప్పుడు మీకేం ఆప్షన్ ఉందో చెప్తానమ్మా.
Yes ma'am.
మీరు కాసేపు సైలెంట్ ఉండండి.
Okay
లాస్ట్‌లో మాట్లాడతాను మీతో మళ్ళీ.
okay ma'am.